ఇది ఒక సాధారణ వార్త కాదు, ఇది ఒక నిర్ణయం. ఈ నిర్ణయం చూసిన తర్వాత ఇదే లీడర్షిప్ అని అనకుండా ఉండలేరు. పవర్లో ఉన్న గ్రౌండ్ లోకి వెళ్లి సమస్యను గమనించి పది రోజుల్లో పరిష్కారం చూపించిన ఒక ఉప ముఖ్యమంత్రి కథ ఇది. ఆంధ్రప్రదేశ్లో విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి నారా లోకేష్ గారు మార్పులు మొదలెట్టారు.
నారా లోకేష్ అని నేను యువగళం, మనగలం, ప్రజాబలం.
ఇందులో భాగంగానే ఒక వినూత్నమైన కార్యక్రమం వచ్చింది, మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్. ఇది సాధారణ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కాదు. ఇది తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ ఒకే వేదికపై కూర్చొని మన పిల్లల చదువు ఎలా మెరుగుపరచాలి అని నిజంగా మాట్లాడుకునే వేదిక. మొదటిసారి బాపట్లలో ప్రారంభమైంది, గ్రాండ్ సక్సెస్. తర్వాత పుట్టపర్తిలో two point O bumper hit. ఇక మూడో దిశగా mega parents teachers meeting three point O Srikakulam జిల్లాలో నారా చంద్రబాబు గారు మరియు లోకేష్ గారు పాల్గొన్నారు. ఇంతవరకు స్టోరీ నార్మల్ అనుకుంటున్నారా? ఇక్కడే అసలు twist. Mega parents teachers meeting three point Oలో భాగంగా చిలకలూరుపేట జెడ్పీ హై స్కూల్లో ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు పాల్గొన్నారు. అక్కడ ఆయన గమనించిన విషయం ఏంటంటే, పాఠశాలలో లైబ్రరీ లేదు, ఉన్న పుస్తకాలు పాడుబడ్డాయి, ఆధునిక కంప్యూటర్ ల్యాబ్ లేదు. ఇది చూసి పవన్ కళ్యాణ్ గారు తక్షణ నిర్ణయం తీసుకున్నారు. ఈ సంఘటన జరిగిన కేవలం పది రోజుల్లోనే ఇరవై ఐదు లక్షల ఖర్చుతో ఆధునిక కంప్యూటర్ ల్యాబ్, బహుభాషా పుస్తకాలతో కూడిన లైబ్రరీ, పాఠశాల రూపురేఖలే మారిపోయాయి. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఒక మాట చెబుతారు, రాజకీయాల్లో ఉండడం ముఖ్యం కాదు, ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురావడం ముఖ్యం. ఈ పని ఈ మాటలకు నిలువైన ఉదాహరణ. మీ అభిప్రాయం ఏంటి? ఇది నిజమైన లీడర్షిప్ కదా? కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇలాంటి గ్రౌండ్ లెవెల్ స్టోరీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.